ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఏదైతే కందమూరు, ఉప్పుటూరు పంచాయతీరాజ్ విభాగంలో జరుగుతున్న రోడ్లని ఒకసారి పర్యవేక్షిద్దామని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా రోడ్ల మీద గుంతలు ఉండకూడదు, రోడ్లు ఏదన్నా బాగలేకుంటే ఇమీడియట్గా చేయాలని వారు ఆదేశాలు ఇచ్చిన సంగతి మీ అందరూ కూడా తెలుసు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరంన్నర కాలంలో ఎన్నో రోడ్లు చేయడం జరిగింది. ఏదో ఊరికే మాటలు చెప్పే విధానం కాకుండా చేసి చూపించగలిగాం శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. అటు సజ్జాపురం రోడ్డు కానీ, అదేవిధంగా ఎన్ఎంటి రోడ్డు దేవరపాలెం నుంచి కందమూరు దాకా రోడ్డు కానీ, అదేవిధంగా కలువలపాలెం, పెనవర్తి, అదేవిధంగా దొంతాలి, పొదలకూరు రోడ్డు నెల్లూరు నగరంలో ఆర్ఎన్బి పార్క్ కింద ఈ రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేయగలిగాం. ఇప్పుడు కొమ్మరపూడికి సంబంధించి కూడా ninety nine point nine percent road అయిపోయింది. ఒక వారం పది రోజుల్లోనూ ఇప్పుడు దాన్ని కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కందమూరు రోడ్డు కూడా జరుగుతూ ఉంది. ఇది కూడా మ్యాక్సిమం ట్వంటీ టు వన్ మంత్లో, ట్వంటీ డేస్ టు వన్ మంత్లో ఈ రోడ్డు కూడా పూర్తి అవుతుందని తెలియజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడూ లేని విధంగా మీకు ఇంకా కూడా కోటేపాళెం కలిసి గురించి కూడా శుభవార్త తెలియజేస్తాం. ఇప్పటికీ.
ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ ప్రతి ఒక్కరు కూడా కార్పొరేటర్ అయినా, డివిజన్ ఇన్ఛార్జ్ అయినా, ఎంపీటీసీ అయినా, సర్పంచ్ అయినా, జడ్పీటీసీ అయినా, పార్టీ నాయకులైనా, కార్యకర్తలైనా అందరూ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల క్షేమంగానే పనిచేస్తున్నాం. భవిష్యత్తులో కూడా అదేవిధంగా పనిచేస్తామని మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత వారం రోజుల నుంచి కూడా యూరియా మీద ప్రతి గ్రామంలో కూడా పర్యటిస్తున్నాం. ఈ రోజు కూడా దానికి సంబంధించి కూడా పర్యటించాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పంట వేసిన ప్రతి రైతుకు కూడా యూరియా అందిస్తామని కూడా మరొకసారి మీ ద్వారా తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున గతంలో ఎన్నడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు మాకు చేసే అవకాశం కల్పించిన గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి మీ ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలి శాసనసభ్యులు శ్రీరెడ్డి గారికి కూడా మరొకసారి.